ఓడిన చోటే ఆ నేత నెగ్గాలనుకుంటున్నారా? వచ్చే ఎన్నికలలో గెలుపు కైవసం చేసుకునేందుకు అడుగులు వేస్తున్నారా? అక్కడి నుండి మొదటిసారి ఎమ్మెల్యే బరిలో దిగిన ఆయన ఈసారి పసుపు జెండా పాతాలని చూస్తున్నారా? అంతా పకడ్బందీగా తన గెలుపుకు మార్గాలు వేసుకుంటున్నది ఎవరు? మంగళగిరిలో ఆయన గెలిచేందుకు వేస్తున్న మాస్టర్ ప్లాన్ ఏంటి? ఇప్పుడు చూద్దాం.
మంగళగిరి నియోజకవర్గంలో తన గెలుపే లక్ష్యంగా టీడీపీ నేత నారా లోకేష్ అడుగులు వేస్తున్నారట. ఓడిపోయిన దగ్గర నుంచి గెలవాలనే సంకల్పంతో నియోజకవర్గంపై పూర్తిగా ఫోకస్ పెట్టారట. ఓడిన చోట నెగ్గాలని లోకేష్ అడుగులు వేస్తున్నారట. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా మాస్టర్ ప్లాన్ సిద్ధం చేస్తున్నట్టు టాక్ వినిపిస్తోంది. ఏపీలో గత అసెంబ్లీ ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమైన నియోజకవర్గాల్లో గుంటూరు జిల్లా మంగళగిరి ఒకటి. ఇక్కడ తొలిసారి ఎమ్మెల్యేగా బరిలోకి దిగిన మాజీ సీఎం చంద్రబాబు కుమారుడు నారా లోకేష్ సిట్టింగ్ ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డితో తలపడ్డారు. అయితే రాష్ట్ర వ్యాప్తంగా వీచిన వైసీపీ గాలి అమరావతి రాజధానిగా ఉంటుందంటూ జగన్ ఇచ్చిన హామీ గట్టిగా పనిచేసి లోకేష్ ఓటమికి కారణమయ్యాయి. వైసీపీ అభ్యర్థి ఆళ్ల రామకృష్ణారెడ్డి చేతిలో లోకేష్ ఓటమి పాలయ్యారు. అయితే ఈసారి సిట్టింగ్ ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి నియోజకవర్గంలో అమరావతి రాజధాని ఉద్యమంతో పాటు వ్యక్తిగతంగా కూడా ఇమేజ్ కోల్పోయారని టాక్. ఇది గ్రహించిన వైసీపీ అధిష్టానం ఆయన్ను మార్చి స్థానిక చేనేత వర్గానికి చెందిన గంజి చిరంజీవిని అక్కడ ఇన్ఛార్జిగా నియమించారు. ఈ నేపథ్యంలో వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో లోకేష్ వర్సెస్ గంజి చిరంజీవిగా పోరు జరగనుంది. దీంతో ఇక్కడ లోకేష్ వర్సెస్ గంజి చిరంజీవిగా సీన్ మారగా వారిద్దరి బలాబలాలపై పార్టీలు లెక్కలేసుకుంటున్నాయట. లోకేష్ తో పోలిస్తే గంజి చిరంజీవికి అంత అంగబలం అర్ధబలం లేకపోయినా స్థానిక బీసీ ఓట్లు నమ్ముకుని ఆయన బరిలోకి దిగుతున్నారని అక్కడి నేతలు అంటున్నారు. ఇదే అంశం అక్కడ తన గెలుపునకు పనిచేస్తుందని, తన విజయం తథ్యమని నారా లోకేష్ అంచనా వేసుకుంటున్నారు. దీంతో తాజాగా పాదయాత్ర పూర్తి చేసుకున్న లోకేష్ పదకొండు నెలల తర్వాత తొలిసారి మంగళగిరికి వచ్చారు. గతానికి భిన్నంగా ఈసారి తటస్థ ఓటరు ప్రముఖులతో ఆయన భేటీ అయ్యారు. ఆత్మకూరులో మంగళగిరి మాస్టర్ వీవర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు, మంగళగిరి పట్టణంలోనే అతి పెద్ద మాస్టర్ వీవర్ అయిన జొన్నాదుల వరప్రసాద్ ను లోకేష్ కలిశారు. మంగళగిరిలో చేనేతలు, నేత కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలు, రాబోయే రోజుల్లో వారి కోసం చేపట్టవలసిన సంక్షేమ కార్యక్రమాలపై చర్చించారట. వీరితో పాటుగా పద్మశాలి బహుత్తమ సేవా సంఘం అధ్యక్షుడు చింతకింది కనకయ్యను కలిసి వారి యోగక్షేమాలు తెలుసుకున్నారు. పద్మశాలీల సంక్షేమం, వారి సమస్యల పరిష్కారానికి దీర్ఘకాలంగా పోరాడుతున్న కనకయ్య పలు సమస్యలను ఈ సందర్భంగా లోకేష్ దృష్టికి తెచ్చారట.
ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ధర్మవరం, వెంకటగిరి వంటి ప్రాంతాల్లో పద్మశాలీయులు ఎదుర్కొంటున్న సమస్యలను లోకేష్ సుదీర్ఘ పాదయాత్రలో కళ్లారా చూశానని, మరో మూడు నెలల్లో టీడీపీ ప్రజాప్రభుత్వం అండగా నిలుస్తుందని చెప్పారట. తర్వాత ప్రముఖ పవర్ లిఫ్టింగ్ క్రీడాకారిణి షేక్ సాదియా అల్మాస్ కుటుంబ సభ్యులను లోకేష్ కలిశారు. నియోజకవర్గంలోనూ పార్టీ నేతలు, కార్యకర్తలను కలుపుకొని విస్తృత స్థాయి సమావేశాన్ని నిర్వహించారు. అక్కడ పార్టీ గెలుపుపై నేతలకు దిశానిర్దేశం చేశారట. ఇక అమరావతి పరిధిలోకి వచ్చే మంగళగిరి నియోజకవర్గంపై రాజధాని మార్పు ప్రభావం ఎలాగూ ఉండనే ఉంది. అదే సమయంలో ప్రభుత్వంపై పెరిగిన వ్యతిరేకత, వైసీపీలో వర్గపోరు కలిసొచ్చి అక్కడ తన గెలుపు నల్లేరు మీద నడకల చేస్తుందని లోకేష్ భావిస్తున్నారట. వైసీపీలో ఇన్ఛార్జి మార్పు తర్వాత ఆర్కే పూర్తిగా సైలెంట్ అయిపోయారని, అలాగే గంజి చిరంజీవితో టికెట్ కోసం పోటీ పడుతున్న కాండ్రు కమల, మురుగుడు హనుమంతరావు వర్గం కూడా ఆయనకు సహకరించే పరిస్థితులు కనిపించకపోవడం కూడా లోకేష్ గెలుపుకు కలిసొస్తాయని టీడీపీ నేతలు భావిస్తున్నారు. ఇలా అక్కడ నెలకొన్న తాజా పరిణామాలన్నీ లోకేష్ లో గెలుపు ఆశలు పెంచుతున్నాయని టాక్. గత ఎన్నికల్లో లోకేష్ ఓడిన నియోజకవర్గాన్ని అంటిపెట్టుకుని సొంత నిధులతో ఎస్సీ, ఎస్టీ, బీసీలకు ఇరవై ఏడు సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారు టీడీపీ నేతలు. దీంతో పాటు విస్తృత స్థాయి సమావేశంలో పోలింగ్ వరకు నాయకులు, కార్యకర్తలు ఎలా పనిచేయాలనే అంశంపై లోకేష్ వారికి దిశానిర్దేశం చేయడం, నాయకులకు ప్రోటోకాల్, ఇగోలు వద్దని అందరూ కలిసి పనిచేద్దామని వారికి సూచించారట. అలానే ఓటర్ వెరిఫికేషన్ పై కేడర్ అంతా దృష్టి సారించాలని, అందుకోసం క్లస్టర్, యూనిట్, బూత్ వ్యవస్థను ఏర్పాటు చేశారు. ప్రతి గడపకు వెళ్లి హామీలను ప్రజల్లోకి తీసుకువెళ్లే కార్యాచరణను రూపొందించారు. కార్యకర్తలు, నాయకులు గ్రూప్ రాజకీయాల జోలికి వెళ్లొద్దని, ఏ సమస్య వచ్చినా పరిష్కరించడానికి నేను ఉన్నానని, బూత్లలో ఉన్న కమిటీ సభ్యులు ప్రతి గడప తొక్కాల్సిన బాధ్యత మనందరిపైన ఉందని సూచించారు. వైసీపీ వాళ్ల ఇళ్లకు కూడా వెళ్లి మనం అమలు చేసే పథకాల గురించి వివరించాలని, నాయకులంతా ప్రజల్లో ఉండి ప్రజలతో మమేకమై మంగళగిరిలో భారీ మెజారిటీతో పసుపు జెండా ఎగరేయాలని నాయకులకు, కార్యకర్తలకు టార్గెట్ పెట్టారట లోకేష్. ఇలా అంత పకడ్బందీగా లోకేష్ తన గెలుపుకు మార్గాలు వేసుకుంటూ దూసుకుపోతున్నారట. అలానే నియోజకవర్గ వైసీపీలో గ్రూపులు అధికంగా ఉండడం అధికార వైసీపీకి కొంత తలనొప్పిగా మారే అవకాశం ఉందంటున్నారు రాజకీయ విశ్లేషకులు. దీనికి తోడు ఆళ్ల రామకృష్ణారెడ్డి ఎటువైపు ఉంటారనేది సస్పెన్స్ గా మారిందట. దీంతో మంగళగిరిలో ఎవరు గెలుస్తారనే ఉత్కంఠ నెలకొందట.